హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌజన్య. ఈరోజు మీకు ప్రతి telangana కుటుంబం ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లుని ఎలా నిర్మించబోతున్నారో పూర్తిగా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి.
ఇందిరమ్మ ఇంటి నిర్మాణం ఎలా ఉంటుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదండి. ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకి ఇందిరమ్మ ఇల్లులో నిర్మాణం ఏ విధంగా ఉంటుందో ఈ ఇంటి నిర్మాణాన్ని చూసుకోవచ్చు అనమాట. ఈ ఇంటి నమూనాని చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇల్లు లోపల నిర్మాణం ఏ విధంగా ఉందో చూద్దామండి. మనకి లోపల అనేది చాలా బాగుందండి నిర్మాణం. కింద ఫ్లోరింగ్ కూడా టైల్స్ వేసి ఉన్నాయన్నమాట. ఒక బెడ్రూము, కిచెన్, హాల్ అనమాట. చాలా బాగుందండి లోపల నిర్మాణం. దీనిని telangana ప్రభుత్వం 400 చదరపు అడుగుల స్థానంలో విశాలంగా నిర్మించడం జరిగింది. ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక వంటగది అనమాట నిర్మించడం జరిగింది. బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా జత చేయడం జరిగింది. ప్రభుత్వం దరఖాస్తులను 3 వర్గాలుగా విభజించింది. అవి L1, L2, L3 అండి. L1 అంటే సొంత భూమి ఉండి ఇల్లు లేనివారు, L2 అంటే సొంత భూమి లేనివారు, L3 అంటే ఇప్పటికీ సొంత ఇల్లు ఉండి కూడా ఇందిరమ్మ ఇంటికి దరఖాస్తు చేసుకున్నారనమాట. ఇది బయట బాత్రూమ్ అండి. ఈ విధంగా ఇందిరమ్మ ఇంటి నిర్మాణం ఉంది. ఈ విధంగా ఇందిరమ్మ ఇంటి నిర్మాణం ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.